Nandyala court ఆవరణంలో ఉన్న బార్ అసోసియేషన్ కార్యాలయం వద్ద బార్ అసోసియేషన్ అధ్యక్షులు దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో న్యాయవాదులు తెలుగుదేశం పార్టీపై హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వాన్ని ఒప్పించి క్రిమినల్ కేసులు పోలీస్ స్టేషన్లో బెయిల్ ఇప్పించే విధానాన్ని రద్దు చేయాలని కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కోరారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు Durgaprasad rank titling act change రద్దు చేసినందుకు హర్షం వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్లో బెయిల్ ఇవ్వడం వల్ల పోలీసులు లబ్ధి పొందుతున్నారని, లాయర్లు నష్టపోతున్నారని చెప్పారు. జిల్లా కేంద్రంగా నంద్యాలలో ప్రిన్సిపల్ డిస్టిక్ జడ్జిని నియమించాలని కోరారు. దుర్గాప్రసాద్ కార్యక్రమంలో న్యాయవాదులు వెంకటేశ్వర్లు, శ్రీరాములు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఈ నెల పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం చేయుచున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా నంద్యాల అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. వారు చెప్పిన ప్రకారము రెండవ సంతకము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని ప్రకటించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన మొట్టమొదట స్పందించినది లాయర్లు మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా లాయర్లందరం కూడాను ధర్నాలు చేసి ఆ యాక్ట్ను రద్దు చేయమని మేము కోరినాము. అయితే కొంతమంది అడ్వకేట్స్ హైకోర్టులో రిట్ వేయడం వల్ల, హైకోర్టు వాళ్ళు స్టే ఇవ్వడం వల్ల మేమందరం కూడాను కోర్టులకు హాజరు కావ హాజరైనాము. కొంతమంది బార్ అసోసియేషన్ వారు ఆ యొక్క యాక్ట్ రద్దయ్యేంత వరకు కూడాను కోర్టులకు వెళ్ళమని తీర్మానించినారు. ఇది ఇట్లా ఉండగా రేపు పన్నెండవ తేదీన మన ముఖ్యమంత్రి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం వల్ల అటు ప్రజలకు ఇటు న్యాయవాదులకు కూడాను ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతారు. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరికీ కూడాను ప్రజలందరికీ కూడాను వాళ్ళ భయభ్రాంతుల నుంచి విముక్తి కలిగించిన వారు అవుతారు. కాబట్టి వారికి మరీ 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 ప్రజలందరి తరఫున అటు అడ్వకేట్స్ అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇకపోతే మా కర్నూలు జిల్లాలో ముఖ్యంగా మన రాయలసీమలో ఎంతమందో ముఖ్యమంత్రులు అయినప్పటికీ కూడాను ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. ముఖ్యంగా న్యాయపరంగా కూడాను ఎటువంటి అభివృద్ధి లేదు. మా నంద్యాలలో ప్రభుత్వం వారు కట్టించిన బిల్డింగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి ఒక బెంచిని నంద్యాలలో ఉమ్మడి జిల్లాలో ఏర్పాటు చేసిన యెడల న్యాయవాదులకు కూడా అందరికీ మంచి జరుగుతుంది. దానితో పాటు నంద్యాల జిల్లా అయినప్పటికీ కూడాను కలెక్టర్ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, కానీ న్యాయ వ్యవస్థకు మూలమైన ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు లేరు. కాబట్టి తక్షణమే ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారి యొక్క అపాయింట్మెంట్ కూడా చేసిన యెడల అటు కక్షిదారులకు అందరికీ కూడాను అందుబాటులో ఉంటారు. వా దానిని కూడా వారు వెంటనే అమలు చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నీ త్వరితగతిన కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసి మా న్యాయవాదులందరికీ న్యాయం చేయవలసి కోరుతున్నాం.
సభ్యులకు కంగ్రాచులేషన్, మా బార్ అసోసియేషన్ తరఫున కంగ్రాచులేషన్ చెప్తున్నాము. అలాగే కూటమి సభ్యులు అందరూ కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తున్నందుకు అందుకు వాళ్ళందరికీ కూడా మా బార్ అసోసియేషన్ ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ మీటింగ్కు, ఈ ప్రెస్ నోట్కు ఈ రోజు అటెండ్ అయిన న్యాయవాదులందరికీ అంద అందరికీ ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన మీరు మీ మిత్రులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బార్ అసోసియేషన్ తరపు నుంచి, న్యాయవాదులందరి తరపు నుంచి నేను మహిళా ప్రతినిధిగా కొత్తగా ఎన్నికైన పాలక వర్గానికి అభినందనలు. అంతేకాకుండా ప్రతి ప్రభుత్వాలు వస్తున్నాయి, ఆ, న్యాయవాద ఈ వృత్తికి వచ్చేసేసి చాలా మటుకు ఎవరు కూడా ఏం చేయలేదు ఇంతవరకు. గత ప్రభుత్వం అన్నా కొంత ముందుకు వచ్చి ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఎన్ ఎన్నికైన ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఏమంటే, మేము ఆ న్యాయవాదులుగా ఇబ్బంది పడుతున్న కొన్ని చట్టాల వల్ల వాటిని రద్దుపరిచి మా యొక్క న్యాయవాద వృత్తికి కొంచెం న్యాయం చేయాలని. అంతేకాకుండా న్యాయవాదుల మీద చాలా ఘోరమైన ఆ, హత్యాకాండలు ఇలాగ జరగడము, మాకు ఒక ప్రొటెక్షన్ యాక్ట్ లేదు. మాకు ఆ యాక్ట్ కూడా రావాలని మేము కోరుకుంటున్నాము.